చక్రం చైతన్యం. ఆదిత్య ఒక గొప్ప గడియారాల రూపశిల్పి. ఒక పురాతన నగరంలోని అతిపెద్ద ఖగోళ గడియారాన్ని బాగుచేసే బాధ్యత అతనికి అప్పగించబడింది. ఆ గడియారం కొన్ని దశాబ్దాలుగా ఆగిపోయింది. ఆదిత్య ఆ భారీ భవనంలోకి అడుగుపెట్టినప్పుడు అక్కడ నిశ్శబ్దం రాజ్యమేలుతోంది. అతని మనస్సులో ఎటువంటి భయం లేదు. కేవలం ఆ పనిని పూర్తి చేయాలనే బలమైన సంకల్పం మాత్రమే ఉంది. ఆదిత్య తన పనిముట్లను అమర్చుకున్నాడు. గడియారం లోపలి భాగం కొన్ని వేల చిన్న చిన్న చక్రాలతో, తీగలతో ఎంతో సంక్లిష్టంగా ఉంది. అతను తన భూతద్దంతో ప్రతి చక్రాన్ని క్షుణ్ణంగా పరిశీలించడం మొదలుపెట్టాడు. గంటలు గడిచాయి, కాని ఆదిత్యకి అలసట లేదు. అతను ఒక భారీ ఇత్తడి చక్రాన్ని కదిలించడానికి ప్రయత్నించాడు, కాని అది మొరాయించింది. ఆ భారీ చక్రాన్ని కదిలించడానికి ఆదిత్య ఒక ఇనుప మీటను, లీవర్ ఉపయోగించాడు. ఆ చిన్న యంత్రం అతని శ్రమను సులభతరం చేసింది. అప్పుడు అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఒక చిన్న మీట ఇంతటి బరువును సులభంగా కదిలించగలిగినప్పుడు, నా మనస్సు పరమాత్మ అనే పరమశక్తితో అనుసంధానమైతే ఈ క్లిష్టమైన పని ఇంకెంత సులభమవుతుంది అని ఆలోచించాడు. అతను కళ్ళు మూసుకుని ఒక్క క్షణం నిశ్శబ్దంగా కూర్చున్నాడు. తన మేధస్సును ఆ ఆల్మైటీ అథారిటీకి అంకితమిచ్చాడు. అతని మనస్సులో గజిబిజి తగ్గి స్పష్టత వచ్చింది. ఇప్పుడు గడియారం లోపలి చిక్కుముడులు అతనికి ఒక క్రమపద్ధతిలో కనిపిస్తున్నాయి. ఎక్కడ సవరించాలో అతని అంతరాత్మ నిర్దేశిస్తోంది. ఆదిత్య మళ్లీ పని మొదలుపెట్టాడు. ఈసారి అతని చేతులు చాలా వేగంగా, ఖచ్చితత్వంతో కదులుతున్నాయి. ఒక చిన్న స్ప్రింగును సరిచేయడం ద్వారా మొత్తం వ్యవస్థలో చలనం తీసుకురావచ్చని అతను గ్రహించాడు. అది కేవలం అతని నైపుణ్యం మాత్రమే కాదు, అతని నిశ్చయబుద్ధికి తోడైన ఆ దైవిక శక్తి ప్రవాహం. గడియారంలోని ఒక కీలు చాలా గట్టిగా ఇరుక్కుపోయింది. ఆదిత్య కంగారు పడలేదు. యంత్రం పనిచేయాలంటే చమురు ఎలా అవసరమో, జీవితంలోని చిక్కులు విడాలంటే ఆ పరమాత్మ స్మృతి అలా అవసరమని అతను భావించాడు. ఆ స్మృతిలో ఉంటూ అతను పనిచేస్తున్నప్పుడు అతనికి ఆ పని భారంగా అనిపించడం లేదు. ఒక్కసారిగా ఒక చిన్న శబ్దం వినిపించింది. టాక్! గడియారంలోని లోలకం, పెండ్యులం మెల్లగా కదలడం ప్రారంభించింది. ఆదిత్య దాన్ని చూసి మురిసిపోయాడు. తన నిశ్చయబుద్ధిని ఆ పరమసత్యంతో జోడించినప్పుడు అసాధ్యం అనుకున్నది సుసాధ్యమైంది. గడియారంలోని అన్ని చక్రాలు ఒకదానితో ఒకటి సమన్వయంతో తిరుగుతున్నాయి. ఆ శబ్దం ఒక అందమైన సంగీతంలా ఉంది. ఆదిత్య ఆ యంత్రాన్ని చూస్తూ, ప్రతి చక్రం దాని స్థానంలో ఉంటేనే యంత్రం నడుస్తుంది. అలాగే నా బుద్ధి ఆ పరమాత్మ నిర్దేశించిన మార్గంలో ఉంటేనే నా జీవితం సార్థకమవుతుంది అని తన అనుభవం ద్వారా గ్రహించాడు. బయట నక్షత్రాలు మెరుస్తున్నాయి. గడియారం సరైన సమయాన్ని చూపిస్తోంది. ఆదిత్య తన పరికరాలను సర్దుకుని బయటకు నడిచాడు. యంత్రాలు పనిని సులభం చేసినట్లే ఆ పరమాత్మ తోడు తన ప్రయాణాన్ని అత్యంత సహజంగా, విజయవంతంగా మార్చిందని అతను అర్థం చేసుకున్నాడు. అతని మనస్సు ఇప్పుడు ఆ గడియారంలాగే స్పష్టంగా, లయబద్ధంగా ఉంది.